ఒకటవ అధ్యాయం మొదటి నుంచి. అటు తర్వాత యేసు తిబేరియా సముద్రమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకొనిన విధమేదనగా, సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నెతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులు మరి ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు, నేను చేపల పట్టబోదునని వారితో అనగా, వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మరణించి సమాధి చేయబడ్డ తర్వాత ఆయా సందర్భాల్లో శిష్యులు భయపడి దాక్కున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరిస్తే వీరిని కూడా పట్టుకుపోయి వీరిని కూడా చెరసాల్లో వేసే ఛాన్సెస్ ఉన్నాయని వారు చాలా దాక్కొని దాక్కొని బ్రతుకుతున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు అప్పటికే మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. లేచి ఆయా సందర్భాల్లో తన శిష్యులైనటువంటి వారికి, తన ప్రియులైనటువంటి వారికి చాలామందికి దర్శనమిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు, వారిని కలుస్తూ ఉన్నాడు. అట్టి సమయంలోనే పేతురు అనేటువంటి యేసుప్రభు వారి శిష్యుడు గలిలయ సముద్రానికి వెళ్ళి చేపలు పట్టాలనుకుంటున్నాడు. ఇదంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి తిరిగి లేచిన తర్వాత వీరు ఏం ఫిక్స్ అయ్యారు అంటే, ఇక యేసుక్రీస్తు ప్రభువారు కథ అయిపోయింది, ముగిసింది, ఆయన వెంట తిరిగాము, ఆయన సువార్త చేస్తుంటే మనం కూడా ఆయనతో పాలు పొందాము, కానీ ఇప్పుడు ఆయన మరణించాడు. ఇక ఆయన దారుణంగా పట్టుకొని సిలువేసి చంపేశారు. ఇక ఆయన కథ ముగిసింది. ఆయనే మెస్సియా అనుకున్నాం, కానీ ఆయన చనిపోయాడు అని చాలా ఆ ఆవేదనతో కొంత, నిరుత్సాహంతో కొంత, ఇక ఆయన జ్ఞాపకాలు చెరిపేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అయితే వారు గలిలయ సముద్రానికి వెళ్ళారు. వెళ్ళి పేతురు గారు చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనతో పాటు ఇంకా ఐదారు మంది బయలుదేరారు. యేసుప్రభు వారి శిష్యులే చాలామంది బయలుదేరారు. బయలుదేరితే రాత్రంతా ప్రయాసపడ్డారట, కానీ వారికి చేపలు దొరకలేదట.
రాత్రంతా వారు వలలేశారు, తెడ్లేశారు, రకరకాలుగా వారి చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేశారు. కానీ చేపలు మాత్రం పడలేదట. సూర్యోదయమగుచుండగా అంటే రాత్రంతా ప్రయాసపడ్డారు. సూర్యోదయం అవుతుంది, ఇక సూర్యుడు ఉదయిస్తూ ఉండగా వారు ఏం చేయాలి? బయటకు వచ్చేస్తారనమాట. ఇక అప్పుడు యేసు ప్రభు వారు ఆ సముద్రము దరిన నిలిచి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మీకు చేపలు దొరకలేదు కదా, ఆ దోణికు ఎక్కడేమన్నాడు? కుడి ప్రక్క వల వెయ్యండి అన్నాడు. కుడి ప్రక్క వల వెయ్యండి, మీకు చేపలు దొరుకుతాయి అన్నాడు. అప్పుడు వారు యేసుక్రీస్తు ప్రభు వారి మాట విని గుర్తుపట్టలేదు ఆయన్ని, యేసు ప్రభు వారని గుర్తుపట్టలేదు. అయినా దోణికు కుడి ప్రక్కన వల వేయమంటే వారు ఆయన చెప్పినట్టుగా వలేశారు. వలేస్తే నూట యాభై మూడు గొప్ప చేపలు పడ్డాయట. దేవునికి స్తోత్రం. నూట యాభై మూడు గొప్ప చేపలు పడితే ఆ చేపలు లాగిన తర్వాత ఆ చేపలు రాశిని చూసి వారు చాలా ఆశ్చర్యపడ్డారు. దేవునికి స్తోత్రం. అప్పుడు గుర్తుపట్టారు, ఈయన ప్రభువు. ఎందుకంటే ఇంతకుముందు అనుభవం ఉంది వాళ్ళకి. ఇంతకుముందు చేపలు పడకపోతే కొంచెం లోతుకు నడిపించు పేతురు, కొంచెం లోతుకు నడిపించు అని లోతుకు నడిపించిన తర్వాత ఇప్పుడు వలయి అని చెప్పి గైడెన్స్ ఇచ్చి మరి ఈ దిక్కులో వల వేయాలి, ఆ దిక్కులో వల వేయాలి అని చెప్పి మరి ఆనాడు చేపలు దొరికేటట్టుగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఆ మాటలు మనం చూడొచ్చు. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఐదో వచనం ఆ ప్రాంతంలో మనం చూడొచ్చు. ఆ అధ్యాయం అంతా చదివితే మనకు తెలిసిపోతుంది. ఆ అనుభవంతో ఈయన చెప్పగానే చేపలు పడ్డాయి అంటే ఈయన ఎవరు? ప్రభువే సుమి, మరొకరు కాదు అని వారు గుర్తుపట్టారు. గుర్తుపట్టి బట్టలు లేకుండా ఉంటారు కదా, ఊరికి గోసులతోనే ఉంటారుగా. ఆ పెద్ద ఆయన ఎవరు? పేతురు ఆ నీళ్లలోకి దుమికాడట.
దేవునికి స్తోత్రం. సరే, బయటకు వచ్చారు, ఆ చేపలు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు కొన్ని చేపలు తీసుకొని రండి అని చేపలు తీసుకొచ్చి ఏం చేశారంటే అక్కడ కాల్చబడ్డ చేప ముక్కలు అప్పటికే ఉన్నాయట. ఆ మాట చదవండి, ఒక మాట చదవండి,
వారు దిగి దరికి రాగానే
చదవండి.
అక్కడ నిప్పులును వాటి మీద ఉంచబడిన చేపలను
వారు దిగి దరికి రాగానే అక్కడ తొమ్మిదో వచనం, అక్కడ నిప్పులను
నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను
వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను.
కనబడెను.
యేసు మీరిప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకుని రండని వారితో చెప్పగా సీమోను పేతురు
ఇప్పుడు పట్టిన చేపలు లేపి వలను దరికి లాగెను.
అది నూట యాభై మూడు గొప్ప చేపలతో నిండియుండెను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు సూర్యోదయమగుచుండగా ఆ గలిలయ సముద్ర తీరానికి వచ్చింది ఎవరి కొరకంటే తన శిష్యుల కొరకు వచ్చాడు. వారిని ఫాలో అప్ చేయడానికి వచ్చాడు. వారి నిరీక్షణ కోల్పోయిన స్థితిని, వారి నిరుత్సాహాన్ని ఏం చేయాలంటే ఉజ్జీవపరచడానికి, బలపరచడానికి, మరలా వారి విశ్వాసాన్ని రెన్యూ చేయడానికి అక్కడికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. కోల్పోయారు నిజంగానే. ఎందుకంటే యేసుప్రభు వారు చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని, ఆయనతో తిరుగుతున్న ప్రతి ఒక్కరిని కూడా, తిరిగిన ప్రతి ఒక్కరిని కూడా తీసుకెళ్ళి జైల్లో వేసే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అందుకనే వీళ్ళక ఊర్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారుగా, సముద్రంలోకి వెళ్ళిపోతున్నారు, చేపలు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మరలా ప్రభు వారిని ఏం చేస్తున్నారంటే బలపరచడానికి, ఇదిగో నేను బ్రతికే ఉన్నాను, నేను సజీవుడను, నేను మీకు బ్రతికున్నప్పుడు చెప్పినట్టుగానే మూడవ దినాన తిరిగి లేచాను, ఇదిగో నా మహిమ ఏమి తగ్గలేదు, అప్పుడున్నట్టుగానే ఇప్పుడుంది, ఇంకా ఎక్కువైపోయింది, రెట్టింపైంది, నేను మహిమ దేహంతో ఉన్నాను అని వారికి కనబర్చుకోవడానికి, వారి విశ్వాసాన్ని బలపరచడానికి, వారిని మరలా మరలా యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు అనుసరించడానికి, ఆయన కొరకు జీవించడానికి, ఆయన ఫాలో అప్ చేయడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం.
ఆ దరిని నిలిచి ఒక మాట అడుగుతాడు, పిల్లలారా తినటానికి మీ దగ్గర ఏమైనా ఉందా అంటాడు. అంటే వాళ్ళు ఏమన్నారు? మా దగ్గర ఏమీ లేదన్నారు. మా దగ్గర ఏమీ లేదంటే ఎక్కడేమన్నారు? దోణికి కుడి ప్రక్క వల వేయండి అన్నాడు. నూట యాభై మూడు గొప్ప చేపలు పడ్డా తర్వాత కూడా బయటికి లాగినాక కూడా ఇప్పుడు పట్టిన చేపలలో కొన్ని తీసుకొని రండి అన్నాడు. ఇప్పుడు మనం చదివిన వాక్యంలో ఏమనుంది? అంతకుముందే అక్కడ రొట్టె ఉంది, కాల్చబడినటువంటి చేపలు కొన్ని ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అంటే యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఆహారం ఉంది, ఆహారం ఉంది. ఆ చేపలు పట్టకపోయినా కానీ వాళ్ళందరికీ పెట్టేంత ఆహారం ఉంది. ఏ ఆయన పట్టాడా? రొట్టెల నుంచి తీసుకొచ్చాడా అంటే లేదు. మొత్తానికి ఆహారం అక్కడ సిద్ధపరచబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడది ఎప్పుడది సూర్యోదయమగుచుండగా, అంత పొద్దున్నే అంత పొద్దున్నే మంటలో కాల్చబడ్డటువంటి చేపలు, అదేవిధంగా రొట్టె అక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇవి అవి మిక్స్ చేసి అందరూ కలిసి భోజనం చేశారు. దేవునికి స్తోత్రం. ఎందుకని ఎందుకని వారు పట్టిన చేపలను మాత్రమే అందరూ కలిసి భోజనం చేయలేదు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు స్టైల్ ఏంటంటే, ఆయన తయారు చేసిన చేపలు, ఆయన ఇచ్చినటువంటి ఆహారముతో పాటు వీరు తృప్తి పొందాలి. దేవునికి స్తోత్రం. వీరు వీరు తన అద్భుతము చేత, తన మాట చేత పట్టిన చేపలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది కూడా అద్భుతమే, ఇది కూడా అద్భుతమే. ఇప్పుడు ఆహారం సిద్ధపరిచింది ఎవరు? ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభువారే. దేవునికి స్తోత్రం. అందుకనే యేసు తనను కనబరుచుకొనిన విధము అని పైన వ్రాయబడింది. తనను ప్రత్యక్షపరచుకొనిన విధము. అందుకనే ఒక సామెత ఉంటుంది, ఒక సామెత ఉంటుంది, ఆడు చనిపోయినా గొప్పోడే, బ్రతికున్న గొప్పోడే అనే మాటలో వింటూ ఉంటాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడు అనే భావన వారిలో నుంచి తీసివేయడానికి, యేసుక్రీస్తు ప్రభువారి కథ ముగిసింది అనే భావన, ఆలోచన, అవిశ్వాసం వారిలో నుంచి తీసివేయడానికి ఏం చేస్తున్నాడంటే వారి ఎదుటనే అద్భుతం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
నా ప్రభావం ఏమీ తగ్గలేదు, నా మహిమలేమీ తగ్గలేదు, నేను మరణాన్ని జయించొచ్చాను, మరణపు ముళ్ళును విరిచి వచ్చాను అని చెప్పడానికి యేసు ప్రభువారు వారిని ఫాలోఅప్ చేయడానికి గొప్ప కార్యం చేశాడు. ఎందుకు ఉన్న రొట్టెని పెట్టొచ్చు కదా, ఉన్న రొట్టెని పెట్టొచ్చుగా అంటే వాళ్ళు తింటారు, ఈయనెవరో అనుకుంటారు, ఈయనెవరో అనుకుంటారు. వాళ్ళు కళ్ళు తెరవబడవు, చూడలేరు. ఎందుకంటే వారు ఏ ఎలా ఉన్నారంటే అవిశ్వాసంలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏ కన్ఫ్యూజన్ అది? రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? యేసు దేవుడని కానీ, దేవుని కుమారుడని కానీ, ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడని కానీ ఒప్పుకొని ఆయన బాటలోనికి ఎవరైనా, ఆయన మాటను ఎవరైనా ప్రకటిస్తున్నా, బాటలో నడుస్తున్నా వారిని తీసుకెళ్ళి చెరసాల్లో వేసి బంధించి హింసించే పరిస్థితులు ఉన్నాయి. అందుకనే అందుకనే యేసు ప్రభువారు సముద్రములో కూడా వారికి అద్భుతం చూపించాడు. అక్కడేమో భౌతికంగా ఉన్నప్పుడు ఓడలోకి ఎక్కి కొంచెం లోతుకు పొమ్మన్నాడు. గమనించాలి, ఓడలోకి ఎక్కి కొంచెం లోతుకు నడిపించమన్నాడు. ఎందుకంటే భౌతికంగా ఉన్నాడు, మనలాగా మనిషిలాగా ఆయన ఉన్నాడు. ఇక్కడేమో సముద్రము దరిన నిలబడే మాట్లాడుతూ డైరెక్షన్ ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన నమ్మిన వారు నిరుత్సాహంలో ఉంటే, నిస్పృహలలో ఉంటే, ఆవేదనలో ఉంటే, కృంగిపోయి ఉంటే, వెనుదిరిగే పరిస్థితులు ఉంటే ఏం చేస్తాడంటే ఆయన సూర్యుడిగా వస్తాడు. సూర్యోదయములాగా నీ జీవితంలో ఉదయిస్తాడు. దేవునికి స్తోత్రం. మరలా నీ హృదయములో, నీ కుటుంబములో వెలుగు నింపుతాడు. నీకు కావలసినటువంటి అద్భుతం, నీకు కావలసినటువంటి ఆశ్చర్యం, ఆహారం కావచ్చు, లేదా ఏదైనా సమస్యతో బాధపడుతున్న సమస్య కావచ్చు, ఏదైనా ఆయన ఆయనను నమ్మిన నిన్ను ఆయన వదిలిపెట్టడు. దేవునికి స్తోత్రం.
ఎల్లప్పుడూ ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఏ వదిలేయచ్చు కదా, పోతే పోయారులే అని వదిలేశాడా? వదిలేయలా. వదిలేయకుండా వారికి అద్భుతాన్ని చూపించి నూట యాభై మూడు గొప్ప చేపలు పడేటట్టుగా చేసి వారి అసమర్థతను, వారి అవిశ్వాసాన్ని, వారి అవివేకాన్ని వారికి గుర్తు చేస్తున్నాడు. అయ్యో, అనవసరంగా వెళ్ళాము మనం, రాత్రంతా ప్రయాసపడ్డాం, మనకు చేపలేమీ దొరకలేదు అని వారు తమను తాము తెలుసుకునే పరిస్థితికి తీసుకొచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం. నిజానికి వాళ్ళందరూ మంచి ఫిషర్మ్యాన్సే, బాగా అనుభవం కలిగిన వారే. ఏ చోట ఏ చేపలు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అంతా ఎరిగిన వారే. అయినా చేపలు దొరకలేదట వాళ్ళకి. చేపలు దొరకకపోవడం ఏంటి అసలు? కనీసం ఒక చేప రెండు చేపలైనా దొరకొద్దు. ఈయన గైడెన్స్ ఇస్తే, ప్రభువారు గైడెన్స్ ఇచ్చి కుడివైపు వెయ్యి అని చెప్పగానే నూట యాభై మూడు గొప్ప చేపలు పడితే, వీరు రాత్రంతా ప్రయాసపడితే ఒక్క చేప అనబడొద్దు. అందుకని యేసు ప్రభువారి గైడెన్స్లో మనము మన అడుగు జాడలు కానీ వేయగలిగితే, మన ప్రయత్నాలు కానీ చేయగలిగితే, ఆయన మాట చొప్పున, ఆయన వాక్కు చొప్పున కానీ మనం నడవగలిగితే తప్పకుండా ఆశీర్వాదము రాశిగా మన జీవితాల్లో వస్తుంది. దేవునికి స్తోత్రం. అద్భుతాలు మన జీవితాల్లో జరుగుతాయి. ఆయన మాట ముఖ్యం. ఎలా ఉంటుందంటే, వీళ్ళందరూ అసలు ఏమనాలి, రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, ఒక చేప కూడా దొరకలేదు, నువ్వు ఏంది కుడి పక్క వాళ్ళు ఏమంటున్నావు అని అనాలి. అవునా? అనాలి. ఇంత అనుభవం కలిగిన వాళ్ళం, ఇంత ప్రయత్నం చేసాం, ఒక చేప కూడా దొరకకపోతే నువ్వు అక్కడేడో నిలబడి కుడి చే కుడివైపు వలయని ఏదో ఉచిత సలహా ఇస్తే వేస్తామా మేము అని అనాలి కదా. అనకుండా వాళ్ళు వలేసినందుకు, చేపలు పడ్డందుకు ఆయన యేసు అని గుర్తుపట్టారు. దేవునికి స్తోత్రం.
కాబట్టి కాబట్టి మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారి మాట చొప్పున మన పనులు, మన ప్రయత్నాలు, మన జీవన శైలి ఉంటే తప్పకుండా మనకు ఆశీర్వాదము, సక్సెస్ దేవుడు కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు ప్రభ మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా నాయన మేము ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. మేము వెనుక్కు తిరిగిన సమయంలో ప్రభ, వెనుదిరిగిన సమయంలో, అవిశ్వాసముగా ఉన్న సందర్భంలో ప్రభా నువ్వు మా దగ్గరకు వస్తావని, నా తండ్రి మా హృదయాలలో మా కుటుంబాల్లో వెలుగులు నింపుతావని ప్రభా, మాకు కావలసిన ప్రతిదీ ఇస్తావని, ఆహారమైన వస్త్రాలైన ప్రభా నిరుత్సాహ స్థితిలో ఉన్న ప్రభా మమ్మల్ని బలపరుస్తావని చాలా తేటగానైనా మాతో మాట్లాడారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. పేతురు గారిని బలపరిచారు. అయా పేతురు గారితో ఉన్నటువంటి మిగతా అపోస్తలను కూడా ప్రభా మీరు బలపరిచారు నాయన. మరలా నాయన వారి విశ్వాసాన్ని ప్రభా అయా వృద్ధి చేశారు ప్రభా. నిన్ను అనుసరించడానికి నాయన ధైర్యాన్ని అనుగ్రహించారు ప్రభా. నాయన నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఆ సమాజంలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ను ప్రభా నా తండ్రి వారికి అయా శక్తిగా బలంగా నా తండ్రి మలచారు ప్రభా. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన మమ్మల్ని కూడా ప్రభా బలపరచండి నా తండ్రి. అయా మా అందరినీ ప్రభ విశ్వాసంలో స్థిరపరచండి నా తండ్రి. దిగజారిపోయిన పరిస్థితులు ఉంటే నాయన అయా మమ్మల్ని అందరినీ బలపరచండి నాయన. అయా విశ్వాసానికి నా తండ్రి కర్త అయా కొనసాగించే యేసయ్యా, అయా నా తండ్రి మమ్మల్ని విశ్వాసంలో కొనసాగించండి ప్రభా. అయా ఏ పరిస్థితికైనా నువ్వు చాలిన దేవుడవని ప్రభా నీ మీద ఆధారపడినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఒక్క మాటతో ప్రభా వారిని ఆశీర్వదించావు ప్రభా. అయా నీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా ప్రభా అయా నీ ఒక్క మాటతో ప్రభా అయా మమ్మల్ని బలపరచండి నాయన. అయా మమ్మల్ని ఆదరించండి ప్రభా. నాయన నీ కృప నిండుగా చూపించండి ప్రభా. సహాయం చేయండి నాయన. చేరి కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున దీవించండి నాయన. మరల నా తండ్రి అయా రేపటి దినం వరకు నాయన నిండైన నీ కాపుదల మాకు దయచేయండి ప్రభా. రాని బిడ్డలను మరి యొక్క పర్యాయం నడిపించండి అయా. నీ కృపకు పాత్రలుగా ఎంచమని, దీవించమని, సమస్తముడు మహింపొందమని నాయన. నిరుత్సాహములో ఉన్నవారిని, నీరసములో ఉన్నవారిని, బలహీనంగా ఉన్నవారిని ప్రభా అయా నీ మాట చేత బలపరచండి ప్రభా. నా తండ్రి ప్రయత్నాలు ఫెయిల్ అయిపోయిన వారిని ప్రభా నా తండ్రి అయా ఏమి అయా పట్టలేని పరిస్థితుల్లో, ఏమి పొందలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేతురు గారిని ప్రభా నా తండ్రి అయా బలపరిచావు నాయన. నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. అయా నా తండ్రి ఎంతో నాయన విశ్వాసం నాయన అభివృద్ధి చేశావు నాయన. నీకే స్తుతులు, స్తోత్రాలు. మా స్థితిని కూడా ప్రభా మా జీవితాల్లో మాకు కూడా గైడెన్స్ ఇచ్చి ప్రభా మమ్మల్ని అందరినీ బలపరచండి. ఎలా ప్రార్థనలు చేయాలో, ఎలాగనైనా పనులు చేయాలో, ఎలాగనైనా మా యాత్రలో కొనసాగాలో నాయన మా అందరినీ ధైర్యపరచండి అయా, ఉజ్జీవపరచమని నీ చిత్తమేనైనా మా కుటుంబాల పట్ల జరిగించుకొని మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.